నమస్కరిస్తూ, మరి గత ప్రభుత్వం పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేయడం జరిగింది పార్లమెంటు పరిధిలో తీసుకుని. నేటి కూటమి ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలను ముప్పై రెండు జిల్లాలు చేస్తామని చెప్పి ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికా మీడియా, సోషల్ మీడియా ద్వారా వాళ్ళు పబ్లిసిటీ చేయడం జరిగింది. అందులో మా ఆదోని కూడా జిల్లా ప్రకటనలో ఉంది. మరి కాలక్రమేణా ఆదోనిని తొలగించడంతో ఆదోని ప్రాంతంలో గత ఐదారు సంవత్సరాల నుండి కూడా ఆదోని జిల్లాగా ప్రకటించాలని చెప్పి ఉద్యమాలు జరుగుతూ ఉండేవి. వాస్తవంగా పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ ఐదు ప్రాంతాల్లో ప్రజలు దశల దశల సంవత్సరాల నుండి కూడా మరి అనేక సమస్యలతో ఈ ప్రాంతం వర్షాభావంతో వస్తేనే పంటలు పండేవి. మరి పంటలు పండితేనే ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉపాధి దొరికేది. మరి వర్షం రాకపోతే కరువు విలయతాండం ఆడుతుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని జిల్లాగా ఆదోని జిల్లాగా ప్రకటించాలని చెప్పి ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ గత అరవై ఎనిమిది రోజుల నుండి కూడా రిలే నిరాహార దీక్షల్లో చేస్తూ, మరి అందులో భాగంగా దశల వారీగా, రోజువారీగా అనేక రూపాల్లో ఉద్యమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి గత నెల పదో తేదీ కూడా ఆదోని మాత్రమే బంద్ను పిలుపునివ్వడం జరిగింది. బంద్ తర్వాత కూడా అనేక రూపాల్లో ఉద్యమాలు చేస్తూ వచ్చు. మళ్ళీ మొన్ననే ఆదివారం బైక్ ర్యాలీ కూడా పెద్ద ఎత్తున జరిపారు. మరి ఈ యొక్క ప్రాంత అభివృద్ధి సాధనకై జేఏసీ చేపట్టినటువంటి ఉద్యమానికి మా భారత కమ్యూనిస్టు పార్టీ పన్నెండవ తేదీ మరి జిల్లా కమిటీ ఏకగ్రీవంగా ఈ యొక్క ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని చెప్పి ఆ తీర్మానం చేయడం జరిగింది. మరి ఆ భారత కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం ఎక్కడైతే కష్టజీవులు, శ్రమజీవులు కష్టాల్లో ఉంటారో ఆ ప్రాంతాల్లో ఖచ్చితంగా మరి ఉద్యమాలు చేస్తూ ప్రజల పక్షాన ఉండే కమ్యూనిస్ట్ పార్టీ మరి ఈ యొక్క జేఏసీ చేపట్టినటువంటి ఆదోనిని జిల్లాగా ప్రకటించాలనే ఉద్యమానికి మరి ఆదోని, ఆలూరు కూడా ముందు నుండి కూడా సిపిఐ పార్టీగా మరి ఆ ప్రత్యక్ష ఆందోళనలో మరి ఈ యొక్క ఉద్యమంలో కీలక పాత్ర వహిస్తూ మరి ఉద్యమాన్ని ఎంతో తీవ్రత స్థాయికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క ప్రభుత్వం దాదాపు డెబ్బై రోజులు కావస్తున్నటువంటి ఈ యొక్క రిలే నిరాహార దీక్షకు ఎలాంటి స్పందన లేకుండా కాలయాపన చేస్తూ ఇంకా సీఎం గారితో మాట్లాడతాము, వాళ్ళతో చర్చిస్తామని చెప్పి వీళ్ళు అనేక సాకులు చెప్తా ఉన్నారు. మరి దీనికి ప్రధానంగా మన కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి యొక్క మినిస్టర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి దీనికి అడ్డంకిగా ఉన్నట్లు అనేక ప్రచారాలు ప్రచారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరి ఈ ప్రాంత ప్రజల యొక్క కష్టాలు మరి వాళ్ళు ఎరగరా? మరి ఒక మినిస్టర్ స్థాయిలో ఉండి కూడా ఇంతవరకు కూడా ఇంత పెద్ద ఉద్యమం జరుగుతుంటే కూడా మరి ఆదోని వైపు తొంగి చూడనటువంటి ఆ మినిస్టర్కి ఈ ప్రాంతంలో వచ్చి నివాసం ఉంటే ఇక్కడ ప్రజల యొక్క కష్ట సుఖాలు జరగ తెలియ తెలుస్తాయని చెప్పి, అదే రకంగా మరి ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలైతేనేమి, పట్టణ ప్రజలైతేనేమి ప్రతి సంవత్సరం వందల కుటుంబాలు వలసలు పోతూ ఉన్నారు. దీనికి ప్రత్యక్ష అనుభవం కూడా మరి ఈ యొక్క కూటమిలో భాగస్వామైనటువంటి తెలుగుదేశం నేటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు మరి పా పాదయాత్రలో అంటే యువగళం పాదయాత్రలో భాగంగా ఆదోనికి వచ్చినప్పుడు కూడా ఆయన కూడా ఇక్కడ ప్రత్యక్షంగా ఆ యొక్క వలసలు వెళ్ళే వాహనాల్లో చూసి చలించిపోయారని చెప్పి అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు. మరి ఇలాంటి వాస్తవాలని చూడకుండా మరి ఈ ఆదోని జిల్లాగా ప్రకటించడంలో ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారో మరి ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలా? మరి రేపు భవిష్యత్తులో ఆదోని జిల్లాగా ప్రకటించకపోతే జరగబోయే ఉద్యమాలకు కానీ జరగబోయే నష్టాలకు కానీ ప్రభుత్వమే మూల్యం చెల్లిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే రేపు ఇరవై నాలుగో తేదీ రేపు శనివారం ఆదోనిని బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది జేఏసీ. మరి ఆ బంద్కు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ప్రత్యక్ష ఆందోళనలో భాగ భాగస్వాములు అవడానికి సిద్ధంగా ఉంటూ మరి మా భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలు అందరూ కూడా మరి పొద్దున్నే తెల్లారుజాము నాలుగున్నర ఐదు గంటల నుండి కూడా ఈ ఉద్యమంలో పాల్పంచుకొని మరి ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఆదోని తర్వాత ఈ ఐదు నియోజకవర్గ బంద్కు వీధి వీధిన గ్రామ గ్రామాన్న కూడా ప్రతి పౌరుడు మరి ఈ ఉద్యమంలో పాల్పంచుకొని ఉద్యమంలో పాల్గొని మరి ఈ యొక్క ఆదోనిని జిల్లా సాధించేంత వరకు జేఏసీకి అండగా ఉంటూ మరి ఖచ్చితంగా జిల్లా సాధించుకుంటే మన భావితరాల భవిష్యత్తుకు మన పునాది వేసిన వాళ్ళమవుతాము. లేకపోతే ఇంకా వందల సంవత్సరాలు అయినా కూడా ఈ ఈ ప్రా ఈ పశ్చిమ ప్రాంతం ప్రజలంతా కూడా కష్టాలు పాలవుతారు. కాబట్టి ఖచ్చితంగా జిల్లాను ప్రకటించాలి. లేని పక్షాన మరి ప్రభుత్వం జరగబోయే నష్టాలకు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. అలాగే రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు టి వీరేష్, ఆదోని భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి. మిత్రుల, రేపు ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని చెప్పి ఐదు నియోజకవర్గాల బంద్ జేఏసీ బంద్ పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ బంద్లో ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేసేటువంటి వివిధ రాజకీయ పార్టీలు అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి, కుల సంఘాలు అయితేనేమి, మరి వారి వారి జెండాలు కానీ వారి కండువాలు కానీ కూడా తెచ్చుకొని ర్యాలీలో కానీ లేదా బైక్ ర్యాలీలో కానీ తెచ్చుకోవచ్చు అని చెప్పి జేఏసీ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఉద్యమానికి వివిధ రాజకీయ పార్టీలు, వివిధ ప్రజా సంఘాల వాళ్ళు, వివిధ కుల సంఘాల వాళ్ళు ఎంతమంది స్ఫూర్తిదాయకంగా మద్దతు చేశారనే దానికి కూడా ప్రభుత్వ దృష్టికి పోతుంది. కాబట్టి అందరూ కూడా మరి వారి వారి జెండా కండువాలు కూడా తీసుకుని ఈ యొక్క బంద్లో పాల్గొనాలని చెప్పి జేఏసీ తీర్మానం చేసింది కదా. ఆ రకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము మా పార్టీ జెండాలు అయితేనేమి, మా కండువాలు అయితేనేమి, బైకులు కట్టుకుని మరి ఆదోని మొత్తం కూడా మేము ర్యాలీలో పాల్గొంటాం.